మన ఇండియన్స్ అందరికీ బంగారము అనేది ఒక సెంటిమెంటు, మన అవసరంలో ఆదుకునేటువంటి ఒక ఆపద్మిత్రుడు అంటాను. సో అలాంటి బంగారాన్ని మనం గనక తాకట్టు పెట్టుంటే ఈ విషయాలు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల. లేదంటే మాత్రము పెద్ద కొరడా జులిపి మనకైతే ఒక చెంపబెట్టు లాంటి news అయితే ఇదనమాట. ఆర్బీఐ కొత్త రూల్ ఏం చెప్తుంది అన్నది క్లియర్గా వివరించేస్తాను. అందరికీ నమస్తే, నా పేరు పూర్ణిమగని. Welcome to Pg takes channel. నేను ఇవాళ టాపిక్ వచ్చి ఆర్బీఐ తెచ్చినటువంటి కొరడా లాంటి వార్త ఏంది అంటే, మనం బ్యాంకుల్లో పెట్టినటువంటి బంగారు నగలు ఒక్క సంవత్సరం లోపల ఇడిపించుకోలేదు అంటే ఏం జరుగుతుందో తెలుసా? మనం కనుక ఈ వివరాలన్నీ కనుక్కోకుండా ఏముందిలే దగ్గరకు వచ్చినాక రెన్యూవల్ చేసి ఇచ్చు కదా అనైతే యామరిపాటుగా ఉన్నాము అంటే పప్పులో కాలేసినట్టే అవుతుంది. క్లియర్గా Bank loan ఎవరైతే తీసుకున్నారో అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే వాల్యుబుల్ వివరాలు అయితే నేను ఇవాళ షేర్ చేస్తున్నాను. ఎస్పెషలీ మన సిస్టర్ సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట, ఆర్బీఐ రూల్ అంటున్నారు, ఆర్బీఐ కొరడా లాంటి వార్త అంటున్నారు, అసలు Bank loan అంటే మనం బ్యాంక్లో gold తాకట్టు పెడితే సంవత్సరం లోపల ఇడిపించుకోకపోతే ఏం జరుగుద్ది, అసలు ఎందుకు ఇలాంటి రూల్ తెచ్చింది, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అంతో ఇంతో తక్కువ వడ్డీకి వచ్చేది బంగారం మీద వడ్డీలే కదా, అంటే బంగారం మీద వచ్చేటువంటి ఈ తక్కువ ఇంట్రెస్ట్తో తీసుకున్నాము అంటే మ్యాక్సిమం మనము వ్యాపార అవసరాలు కావచ్చు, మన అత్యవసరాలు కావచ్చు, ఆరోగ్యం కోసం కావచ్చు, పెళ్ళిళ్ళని, ఫంక్షన్స్ అని, ఏ ఖర్చు అయినా ఏదన్నా స్థలము పొలం కొనాలన్నా కూడా మన బంగారము తక్కువ ధరతో కుదువ పెట్టుకొని మన పని మన యొక్క అవసరాన్ని గడుపుకుంటున్నాము అని అయితే వాపోతున్నారు కదా. యాక్చువల్గా బ్యాంకులో loan మొదలుపెట్టింది వచ్చి స్టార్టింగ్ అగ్రికల్చర్ కోసం, వ్యవసాయ రుణాల కోసం అని అయితే తక్కువ వడ్డీలతో బ్యాంకుల్లో రుణాలు ఇవ్వాలని అయితే ఆలోచించారు. అందుకోసమే తీసుకొచ్చినటువంటి ప్రపోజల్ అనమాట. అప్పుడు స్టార్టింగ్లో ఎలా ఉండిందంటే, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను, కెనరా బ్యాంక్లో 33 పైసలు వడ్డీకే 1,00,000 రూపాయల వరకు మనం నగలు తాకట్టు పెడతా ఉన్నాను. నేను కూడా అలానే తాకట్టు పెట్టాను అనమాట. అప్పట్లో గ్రాముకి 2000, 1500 అట్లయితే ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఒక 5-6 సవర్లు తాకట్టు పెట్టాము అంటే 1,00,000 రూపాయలు డబ్బులు వచ్చేది. 1 ఇయర్కి మనకి చాలా అంటే చాలా తక్కువ, 33 పైసలు వడ్డీ అండి. 330 రూపాయలు 1,00,000 రూపాయలు కట్టేటోళ్ళం అనమాట. 3,300 ప్రాసెసింగ్తో కూడా కలిపి సంవత్సరానికి 4,000 వడ్డీతో 1,00,000 రూపాయలు loan అయితే తీసుకునే వాళ్ళము. కాకపోతే సంవత్సరానికంతా కట్టేసి విడిపించుకుంటే, లేని పక్షంలో ఏమయ్యేదంటే వాళ్ళు చక్రవడ్డీ, బారు వడ్డీ అన్ని వడ్డీలు కలిపి 33 పైసలు కాస్త 2 రూపాయలు 3 రూపాయలు కూడా అయిపోయేదన్నమాట. మనం లేట్ చేసాము అంటే అది స్టార్టింగ్ నుంచి కూడా అలా అయిపోయేది. కానీ ఇప్పుడు ఎలాంటి రూల్ ఉంది అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మనం ఇప్పుడు Bank loan తీసుకొని ఉంటే మాత్రం కొరడా లాంటి వార్తే ఆర్బీఐ నుంచి అని చెప్పొచ్చు.
బ్యాంకుల్లో కుదవబెట్టేసి మనం వాటి గురించి ఇప్పుడు ఏం పట్టించుకుంటాంలే అంటే మాత్రం పిడుగులాంటి వార్తే అనొచ్చు. ఈ నెల రెన్యువల్ ఆప్షన్ లేదు అని మనకు తెలిసిందనుకోండి, నిజంగా బెంబేలు పడిపోతాం కదా. అలాంటి వాళ్ళం ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఈ సమస్య నుంచి బయటపడచ్చు అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. అందుకే మిస్ చేయొద్దు అన్నాను. మనకి మ్యాక్సిమము gold loan వచ్చి పెరిగిన బంగారం ధరలో మినిమం 65 నుంచి 70% అయితే ఇప్పుడు ఇస్తా ఉన్నారనమాట. సో అది ఆప్షనల్, ఎందుకంటే ఆ యొక్క gold ప్యూరిటీని బట్టించి 18 క్యారెట్సా, 20 క్యారెట్సా, 22 క్యారెట్స్ అనేసి దాన్ని బట్టించి 65 to 70% gold loan అయితే ఇస్తా ఉన్నారు. రోజు రోజుకి gold ప్రైస్ పెరుగుతూ ఉంది కాబట్టి మన gold వాల్యూ కూడా పెరుగుతూ ఉందన్నమాట. మనం దానివల్ల ఏం చేస్తామంటే మనకి ఈజీగా loan అయితే ప్రాసెస్ అయిపోతూ ఉంది. మనం ప్రతి సంవత్సరం పోయి దానికి వడ్డీ కట్టేసి రెన్యూవల్ చేయడం కానీ, లేదా gold ప్రైస్ పెరిగింది కదా, ఆ పెరిగిన దానికోసము ఇంకొంచెం అమౌంట్ వాళ్ళు ఎక్స్ట్రా ఇస్తుంటే దాన్ని అమౌంట్ తీసేసుకొని దాంట్లోని వడ్డీ అసలు కలిపి ఇంకొంచెం gold మీద అప్పు ఎక్కువ పెట్టుకొని తిరిగి మళ్ళీ రెన్యువల్ చేసుకొని చేస్తూ ఉన్నాము. ఇలా జరగడం వల్ల ఏమవుతా ఉందంటే Bank వాళ్ళకి టార్గెటింగ్ కోసము వాళ్ళైతే మనము అసలు పర్సన్స్ పోకపోయినా కూడా వాళ్ళే రెన్యువల్ చేసేసి ఎక్స్ట్రా అమౌంట్ని మన అకౌంట్లలో వేసేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమంటే మనం కట్టలేని పరిస్థితి, ఇంకెంతటికీ ఆ నగలు ఇడిపించుకోలేక వదిలేయాల్సి వస్తుంది. ఇప్పుడున్నటువంటి రేట్లలో ఒక గ్రామ్ బంగారం కొనాలన్నా 8,200 చిల్లర దగ్గర దగ్గర దాని తరుగు కూలి కలిపి ఒక్క గ్రామే 10,000 అయిపోతూ ఉంది. సో ఇలా మనకి వడ్డీలు వడ్డీలు కలుపుకుంటా వెళ్ళి దాని రేటు పెంచేసుకొని విడిపించుకోలేకుండా పోతే సాధారణ మధ్యతరగతి వాడు loss అవుతున్నాడు. థర్డ్ పార్టీలు ఎంటర్ అయ్యేసి వీళ్ళని మోసం చేస్తున్నాయనే ఉద్దేశంతో ఆర్బీఐ ఒక కొరడా లాంటి వార్త అని చెప్పడం కన్నా కూడా మనుషులకు మేలు చేయాలా, అట్ the same time బ్యాంకుల్లో కూడా ఇలా పెరిగిపోవడం వల్ల ఏంటంటే gold డిపాజిట్స్ ఎక్కువైపోయినాయి, Bank లాకర్లలో ఫుల్ పెరిగిపోతున్నాయి, లోన్లు ఎక్కువైపోతున్నాయి, లోన్లు అప్రూవల్ ఎక్కువైపోతున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఆర్థికంగా ఇబ్బంది ఏర్పడుతుంది, రొటేషన్ ప్రాబ్లం అవుతుందని ఆర్బీఐ తెచ్చినటువంటి కొత్త రూల్ ఏంద్రా అంటే మనం ఏం చేయాలా అంటే తీసుకున్నటువంటి gold లోన్కి అసలు ప్లస్ వడ్డీ ఒక్క సంవత్సరంలోనే పూర్తిగా కట్టేసి క్లియర్ చేయాలా. అయ్యో నాకు తెలియదు ఈ విషయం, నేను ఎలా క్లియర్ చేయాలని బెంబెలు పడద్దు, దానికి కూడా ఒక మార్గం ఉంది, దాన్ని చెప్తాను, అందుకనే మిస్ చేయొద్దు అన్నాను. ఇంకేం చేసిందంటే మనం రిలీజ్ చేసేస్తాం, ఓకే ఎవరినో అప్పు సిప్పు అడిగి ఆ వస్తువుల్ని రిలీజ్ చేసేసి మరుసటి రోజు ఇస్తామంటే అట్ట కాదు, 2-3 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి పెట్టి మళ్ళీ గోల్డ్కి ఆ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఎందుకోసం అనేది నేను ఆల్రెడీ చెప్పాను. అగ్రికల్చర్ పర్పస్తో ఈ యొక్క loan ప్రాసెస్ అనేది స్టార్టింగ్ బెటర్, ₹1,00,000 లిమిట్ పెట్టారు. ఇప్పుడు ఏం చేశారంటే అగ్రికల్చర్ వాళ్ళు కాకుండా టౌన్లలో ఉండేవాళ్ళు, సిటీల్లో ఉండేవాళ్ళు తక్కువ ఇంట్రెస్ట్కి gold loan వస్తుంది కాబట్టి గోల్డ్ని ఇంట్లో పెట్టుకుంటే అంత సెక్యూర్ కాదు, loan పెట్టుకుందాం తక్కువ ఇంట్రెస్ట్కి వస్తుంది, దీన్ని ఎలా అయినా వాడుకోవచ్చు వ్యాపారం కోసం కానీ అనేసినని ఈవెన్ నా ఓల్డెన్ వీడియోస్లో కూడా gold pledge పెట్టేసి కొత్త బంగారు కొనుక్కోండి అని చెప్పాను కదా. ఇలా సంవత్సరాల తరబడి దానికి రొటేషన్ జరుగుతూ ఉంది. అసలు సిసలైనా ఎవరైతే అగ్రికల్చర్ పర్పస్ ఇస్తున్నామో వాళ్ళకి అందట్లేదు అనేసి నన్ను ఉద్దేశంతో ఈ కొత్త రూల్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సరే, వాళ్ళైతే తీసుకున్నారు, బాగానే ఉంది, ఈ డిపాజిట్స్ పెరిగిపోతున్నాయని. ఇప్పుడు మేము పెట్టేసిన వాళ్ళని ఎలా తప్పించుకోవాలని మీకైతే పెద్ద డౌట్ వచ్చి ఉంటుంది కదా. దానికోసం మీరు ఏం చేయాలంటే ఇప్పటి నుంచి అంటే దాదాపు ఇప్పుడు మార్చి, ఏప్రిల్, మే వరకు కూడా మన యొక్క నగల్ని వడ్డీ కట్టి రెన్యూల్ చేసుకోవచ్చు అంట. అంటే నేను కనుక్కున్నటువంటి బ్యాంక్స్లో, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో నేను కనుక్కున్న విషయం, మే పైన అంటే ఏప్రిల్లో కూడా ఛాన్స్ ఉంది, మే జూన్ నుంచి అయితే ఖచ్చితంగా నగలు ఇడిపించుకొని మళ్ళీ తిరిగి పెట్టాలంట. అది 2-3 డేస్ తర్వాత. ఇప్పుడు ఏం చేయాలా, నా చేతిలో డబ్బులు లేదు అంటే ఇంకొక పని చేయొచ్చు అనమాట. మన ఫ్యామిలీలో ఇప్పుడు భర్త పేరు మీద నగలు పెట్టుంటారు, భార్య పేరు మీదకి ఆ యొక్క నగల్ని ట్రాన్స్ఫర్ చేయాలి. అంటే భర్త పేరు మీద నగలుంది, ఒక సంవత్సరం అయిపోయింది, దానికి వడ్డీ కట్టేసి ఇతని యొక్క నగల మొత్తానికి భార్య పేరు మీదకి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక సింపుల్ ఆప్షన్ అనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంకెవరన్నా ఉంటే చాలా ఎక్కువ అంటే ఓ 10 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు ఉంది, ఇప్పటికిప్పుడు మేము విడిపించుకోలేము, ఎవరి దగ్గర బయట తేవాలన్నా వేలకు వేలు వడ్డీలు కట్టాల్సి వస్తుంది, 1-2 రోజులకే మా వల్ల కాదు, మేము దాన్ని కావాల్సి ఇట్లా మార్చుకుంటాము అంటే అప్పుడు ఏం చేస్తారంటే దాని ఇంట్రెస్ట్ వరకు కట్టేసి దానికి ప్రాసెసింగ్ ఫీజు, అప్రైజర్ ఛార్జెస్ అవి కట్టి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు మీద నుంచి వాళ్ళ పార్ట్నర్ పేరు మీదకో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏరే వాళ్ళ పేరు మీదకో అకౌంట్ ఓపెన్ చేసుకుని దాన్ని అయితే మార్చుకోవచ్చు అనమాట. ఇది ఒక చిన్న వెసులుబాటు. అంటే మేము ఆల్రెడీ మాకు తెలీదు, ఇప్పటికిప్పుడు కట్టమంటే మా వల్ల కాదు అనే వాళ్ళకి ఒక చిన్నపాటి ఆప్షన్ అని చెప్పచ్చు. కాకపోతే అన్ని బ్యాంకులు ఇలా చేస్తారని అయితే లేదు, కొన్ని బ్యాంక్స్లో అయితే ఇలా చేస్తూ ఉందన్నమాట. సో మనం ఒకవేళ నేను సంవత్సరమైనా నేను విడిపించను అని మీరు మొండిగా మాట్లాడినారంటే మన యొక్క ఇంట్రెస్ట్ రేటు స్లాబ్ అయితే మారిపోతుంది పక్కాగా. వాళ్ళు 73, 74 పైసలు అన్నారు కదా, అది 2-3 రూపాయలైనా అవ్వచ్చు. అంటే 24 అంటే 24%, 18% అట్లా స్టార్టింగ్ నుంచి వేస్తారనమాట. ఈ 1 ఇయర్ అయిపోయింది కదా, దీనికి వేస్తారు, మళ్ళీ కొత్త దానికి కూడా వేస్తారు. సో వడ్డీని నష్టపోవడం కన్నా మనం మార్చి పెట్టుకోవడమో లేదా విడిపించేసుకోవడం బెస్ట్ అని ఆలోచిస్తారు. బ్యాంకులు ఎక్కువగా నిల్వలు ఉండవు అనే ఉద్దేశంతో ఈ రూల్ అయితే తీసుకురావడం జరిగింది. అట్ the same time ఎవరైతే అగ్రికల్చర్ loan కింద తీసుకుంటున్నారో వాళ్ళకి 1,00,000 రూపాయల వరకు లేదా 1,00,000 పైన నగలు కుదువ పెట్టాలి మేము అగ్రికల్చర్ loan కంటే మాత్రము వాళ్ళ పాస్బుక్ జెరాక్స్ కంపల్సరీ ఇవ్వాలనేది రూల్గా మ్యాండేటరీగా ఇప్పుడైతే తీసుకొచ్చారు. ఎవరైనా అగ్రికల్చర్ loan పెట్టాలన్నా వాళ్ళకు కూడా 1 ఇయర్ స్లాబు, కాకపోతే మోర్ దెన్ 1 lakh వాళ్ళు జ్యువెలరీ కుదువ పెట్టాలంటే వాళ్ళ యొక్క పాస్బుక్ జెరాక్స్ అయితే ఇవ్వాలండి. సో మనము ఎన్ని నగలకు ఎంత పెట్టుకున్నా కూడా జెరాక్స్ అయితే ఇస్తే సరిపోద్ది అనమాట. ఇంకా gold loan మీద ప్రాసెసింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఇంకా GST ఉంటుంది. ఎంత పర్సంటేజ్ ఛార్జెస్ అనేది డిపెండింగ్ అపాన్ బ్యాంకుని బట్టించి కూడా ఆధారపడి ఉంటుంది. సో మనము విధిలేని పరిస్థితుల్లో ఇంక విడిపించుకోలేకపోయాము, మేము నగలకి అంతంత వడ్డీ కట్టలేము అంటే కొంచెం అప్రమత్తమయ్యి ఒక వారం ముందో 10 రోజుల ముందో వెళ్ళి బ్యాంకు వాళ్ళతో కన్సల్ట్ అయ్యి కనుక్కోండి. ఛాన్స్ ఉంది అంటే మీ పేరు మీద నుంచి మీ పార్ట్నర్ పేరు మీద మార్చుకొని ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడి నగల్ని విడిపించుకోవడానికి అయితే చూడండి. ఎందుకంటే బంగారు రేటు రాను రాను 10,000 కావచ్చు, 12,000 కావచ్చు, ఒక గ్రామే నుండి. సో ఎప్పటికీ ప్రీషియస్సే కాబట్టి అత్యవసరంలో మనం తాకట్టు పెట్టి మునిగిపోయి loss అయ్యేదానికన్నా వీలైతే విడిపించుకొని అమ్మేసుకున్నా కూడా లాభపడతాము అంటాను. సో ఎందుకని ఎవరు loss అవ్వకూడదు, అందరూ మంచిగా వాళ్ళ బంగారాన్ని విడిపించుకోవాలంటే మాత్రం చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఈ చిన్నపాటి వెసులుబాటు అయితే ఉంది. సో ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం యూటిలైజ్ చేసుకోండి. నచ్చితే మన సబ్స్క్రైబర్ అడిగారు ఏం చేయాలా, ఇప్పుడు జల్లక్క అంటున్నారు, ఇట్లాంటి వార్త అంటున్నారంటే మనం చేయాల్సిన పని అంతా కుదిరితే సంవత్సరం లోపల ఇడిపించేసుకోవడం ఒక ఆప్షను. రెండు కుదరలేదు అంటే మళ్ళా వేరే వాళ్ళు మన ఫ్యామిలీలో ఉండేటువంటి వేరే పేరు మీదకి మార్చుకొని దాన్ని కట్టేసుకొని చేంజ్ చేసుకోవడం ఒకటి. కాకపోతే ఇక్కడ ప్రాసెసింగ్ ఫీజు పడుతుంది, అప్రైజర్ ఛార్జెస్ పడతాయి, మనం ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి. సో ట్రాన్స్ఫర్ చేసుకున్నా పర్వాలేదు, ఇంట్రెస్ట్ కట్టినా కూడా అలా అవుతుంది అనుకునే వాళ్ళు ఇలా అయితే ప్రయత్నించండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా మన ఛానల్లో మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి, ఒక లుక్ వేసుకొని నచ్చితే ఫాలో అవుతారు కదా. ఓకే అండ్ బై, సి, నమస్తే.